నమస్కారం. ఈ వీడియోలో ప్రీ ప్రైమరీ విద్యా వాలంటీర్ దరఖాస్తు ఆహ్వానం గురించి ప్రధానంగా రెండు జిల్లాల యొక్క వారికి దరఖాస్తు తీసుకుంటున్నారు. వారికి శుభవార్త. ఈ వీడియోలో రెండు జిల్లాల యొక్క న్యూస్ ప్రధానంగా మాట్లాడుకుంటాం. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. So వీడియోలోకి వెళ్ళినట్లయితే మేజర్గా ఏ జిల్లాలో ఉన్నాయనేది మనము మాట్లాడే ప్రయత్నం చేస్తాము. అందులో ఇక్కడ ఉద్యోగాలకు దరఖాస్తు ఆహ్వానం అని చెప్పేసి వరంగల్ విద్యా విభాగం నుంచి రావడం జరిగింది. జిల్లాలో ఈ ఏడాది ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేసినటువంటి నలభై ఐదు పూర్వ ప్రాథమిక పాఠశాలల్లో ఒప్పంద ప్రాతిపదికన ఈ యొక్క టీచర్లను మరియు ఆయాలను తీసుకోబడుతుంది. కాబట్టి ఇది ఇంటర్ అర్హతతోని, మరి అదేవిధంగా ఆయాలు అయితేనేమో సెవెంత్ క్లాస్ అర్హతతో తీసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా వీరికి ఏడవ తరగతి ఏమో ఆయాలకు, మరి వీళ్ళ వయస్సు వచ్చేసి పద్దెనిమిది నుంచి నలభై నాలుగు సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. ఎంఈఓ కార్యాలయంలో అంటే వరంగల్ జిల్లా ఎంఈఓ కార్యాలయంలో మీరు ఈ నెల ఆగస్టు ముప్పై తారీఖు లాస్ట్ డేట్ అండి. ఆ రోజు వరకు తప్పకుండా అప్లై చేసుకోవాలి. ఇది తాత్కాలిక పద్ధతిలో వన్ ఇయర్ వరకు తీసుకోవడం జరుగుతుంది. మెరిట్ ఆధారంగా సెలెక్ట్ చేసి మీకు ఆ యొక్క స్కూల్కు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీ దగ్గరలో ఉన్నటువంటి ఎంఈఓ ఆఫీస్లో అప్లై చేసుకోండి. ఇది వరంగల్ జిల్లా సంబంధించినటువంటి ప్రధాన సమాచారం. నెక్స్ట్ ఇంకొక జిల్లా గురించి కూడా మాట్లాడదాం. కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని విద్యా విభాగం నుంచి మరొక జిల్లా న్యూస్ వినిపిస్తుంది. అందులోని ఇరవై ఒకటి పూర్వ ప్రాథమిక పాఠశాలలకు ప్రీ ప్రైమరీ ఉపాధ్యాయులు ఆయాలను దరఖాస్తు కోసం కోరడం జరుగుతుంది. అక్కడ డిఈఓ నాగలక్ష్మి ఒక ప్రకటన తెలిపారు. బోధనకు ఇంటర్ అర్హులని చెప్పేసి మహిళా అభ్యర్థులు మాత్రమే, ఆయాలకు కూడా మహిళా అభ్యర్థులు మాత్రమే తీసుకోవాలని చెప్పడం జరిగింది. ఇందులో స్థానికులకు మొదటి ప్రాధాన్యత ఉంటుందని తెలిపారు. ఆయాకు వచ్చేసి సెవెంత్ క్లాసు, ఇక్కడ టీచర్కి వచ్చేసి ఇంటర్ అనేది మినిమం చెప్పారు. మరి సెప్టెంబర్ రెండు దాకా కూడా ఉంది. మొత్తం మీద అయితే ఆగస్టు థర్టీ వరకు మ్యాక్సిమం అప్లై చేసుకోండి. అంతకన్నా లేట్ అయితే కూడా మీకు ఇబ్బంది కాబట్టి ఆగస్టు ముప్పై తీసుకోండి. ఇక్కడ నెలకు ఎనిమిది వేల జీతము, టీచర్కు ఆరు వేలు చొప్పున ఆయాలకు ఇస్తారు. కాబట్టి మీరు ఇక్కడ ఈ కొత్తగూడెం జిల్లా వారికి మరియు వరంగల్ జిల్లా వారికి న్యూస్ వచ్చింది. తర్వాత కరీంనగర్ జిల్లా వాళ్ళకు కూడా ఈరోజు లాస్ట్ డేట్ ఉంది. అది వాళ్ళకు కూడా ఆ ఎక్కడైతే ఈ ప్రీ ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయో అక్కడ వాళ్ళు అప్లై చేసుకోవాలి. అప్లై అంటే ఆ మండలంలో కానీ ఆ స్కూల్లో కానీ మీరు ఫామ్ ఫిల్అప్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి తప్పకుండా మరి ఎవరైతే ఈ యొక్క ప్రీ ప్రైమరీ టీచర్ కోసం ఎదురు చూస్తారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. సో ఇంకా ఏమైనా కామెంట్ ఉంటే కూడా మిగతా జిల్లాలో కూడా అవసరం ఉంటే కామెంట్ కూడా కామెంట్ చేయండి. Thank you to all.